ఉన్నటువంటి నరసాపురం శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ మన ముదునూరి ప్రసాదరాజు గారికి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన ముదునూరి ప్రసాదరాజు గారు, ఈయన పేరులోనే రాజుగారు కాదండి, ఈ నరసాపురం నియోజకవర్గ ప్రజలకి అండగా నిలవడంలోనూ, ఈ నరసాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలోనే మంచి మనసున్న మహారాజాని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న ఈ అభివృద్ధి అంతా కూడా నేను వచ్చేటప్పుడు ఈ ఆడిటోరియం స్తంభాన్ని పట్టుకుని చూశాను. ఆ స్తంభం చేసే నినాదం ఏంటంటే జై ముదునూరి జై ముదునూరి అని చేస్తుంది. అలాగే నేను గతంలో నరసాపురం కాలేజీ చదువుకునేటప్పుడు రాజమహేంద్రవరం వెళ్ళవలసి వచ్చేది.
ఎక్కడి నుంచి వచ్చారండి?
అంత దూరం వెళ్ళినా సరే ఆటోలకి వెళ్ళిపోయేవాడిని బస్ స్టాండ్లోకి వెళ్ళలేక. బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఏదో బురద బురద కింద వాంటీస్ కింద ఉండేది. మొన్న ఒకసారి వెళ్ళి బస్ స్టాండ్లో మన ప్రసాదరాజు గారు దగ్గరుండి కట్టించారు, ఇంత పెద్ద బస్ స్టాండ్ ఇంత సుందరంగా తీర్చిదిద్దారని వెళ్ళి కూర్చున్నాను. బస్ కోసం కూర్చుని 5 నిమిషాల్లో బల్ల మీద కూర్చుని నిద్రపోయానండి. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు లేచాను, 2 గంటలకు పడుకు. ఎందుకంటే అక్కడ ఉన్న వాతావరణం అటువంటిది, ఆయన తీర్చిదిద్దిన ఆహ్లాదకర వాతావరణం అటువంటిది. పార్కులోకి వెళ్ళి ఎప్పుడో బీసీ నాటి నుంచి ఉన్న చెట్లు ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని చూస్తున్నా తప్ప రోడ్డు అంటే వెళ్ళిపోయి డొంకలు డొంకల్లో ఉన్నా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అన్నారు. ఈ రోజు ముదునూరు ప్రసాదరాజు గారు వాటిని ఎంత సుందరంగా తీర్చిదిద్దారంటే ఆ చెట్టు మీద చేయేస్తుంటే జై ముదునూరు జై ముదునూరు అంటుందండి. అలాగే నరసాపురం హాస్పిటల్ ఉందండి. నాకు 102 జ్వరం వచ్చి హాస్పిటల్కి ఎవరో దింపితే వెళ్ళాను. గేట్ దగ్గర మా అన్నయ్య దింపేశాడు. గేట్ దగ్గర గేట్ పట్టుకుని చూస్తే నా జ్వరం అంతా తగ్గిపోయి వెనక్కి వచ్చేసానండి మళ్ళీ. ఎందుకనంటే అక్కడ ఉన్న ఆ ఆహ్లాద వాతావరణం ఎక్కడో ఒక సుందరమైన ఆరోగ్యాన్ని నింపారు. అలాగే ఈరోజు అందరూ బతుకున్న వాళ్ళు పట్టించుకుంటారు. మన ముదినేరు ప్రసాదరాజు గారు చనిపోయిన వాళ్ళు కూడా పట్టించుకోవాలని ఇక్కడ ఈ రోజు అక్కడ శ్మశాన వాటికి అంత సుందరంగా అభివృద్ధి చేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. అలాగే షిప్పింగ్ హార్బర్ అందరికీ ఏయో కాలేజీలు వచ్చి అయ్యి వచ్చాయి అంటారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 3వ షిప్పింగ్ హార్బర్ తీసుకొచ్చారు. ఆయనకి ఇంకేమని చెప్పాలి, అసలు ఈ నరసాపురంలో నిజమైన నాయకుడా ఈయన. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మళ్ళీ మన ప్రభుత్వంలో ఈ నరసాపురం వశిష్ఠ వారధి నిర్మితం అవుతుంది. అది మన జగన్ గారు మన ముద్దునూరి ప్రసాదరాజు గారి చేతుల మీద పూర్తి కాబోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ప్రజలకి వాలంటీర్లే వారధులు అంటున్నారు కాబట్టి ఆ వారధులకి చిన్న ప్రోటోకాల్ నరసాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వాలంటీర్లందరికీ కూడా ఆ వారధి మీద చిన్న ప్రోటోకాల్ ఇమ్మని కూడా మనం ముదునూరి ప్రసాదరాజు గారిని అలాగే జగన్ గారిని కూడా వేడుకుంటూ ఉన్నాను ఈ సభాముఖం మీ అందరి వాలంటీర్ల తరఫున.
ఇంకపోతే ఇతర పార్టీ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నారు, ఏదో మీ సచివాలయ ఉద్యోగులు తీసేస్తామో వాలంటీర్లు తీసేస్తామని. మీరు ఎవరెవరో తీసేస్తారు, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి గుండెలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బొమ్మ తీయగలరని సభముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏం చేస్తానంటే తాగో సినిమాలో రణ్వీర్ సింగ్ గారు చెప్పారు, మీరు అందరూ ఆంధ్రప్రదేశ్ పీపుల్ సెంటిమెంట్ ఫూల్స్ అయ్యా, మీరు ఒకరిని నమ్మితే మళ్ళీ మర్చిపోలేరని. ఈ ఆంధ్రప్రదేశ్ జనాలందరూ కూడా వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే జగన్ గారు బొమ్మ నిర్మించుకున్నారు, మీరు ఎవరైనా తొలగించగలరా అని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా పోతే ఇలా చెప్పుకుంటా పోతే మన ముడిదిరి ప్రసాద్ రావు గారు అభివృద్ధి ఇంత మాటల్లో చెప్పలేదు కాదు. ఏ నాయకులన్నా కూడా వెళ్ళి ఒక సచివాలయం మీద రెండు చేతులు చాంచి పొద్దునే 6 గంటలకు స్నానం చేసి వెళ్ళండి. ప్రతి సచివాలయం మీద మీ రెండు చేతులు వేసినట్టయితే ఆ సచివాలయానికి ఉన్న గుండె చేసే శబ్దం జై జగన్ జై జగన్ అంటూ ఉంటుంది. అలాగే మాతో పాటు ఉదయం 6 గంటలకు పెన్షన్ ఇచ్చినప్పుడు మీరు వచ్చి ఆ అవ్వాతాతలు చేయి కనుక మీరు పట్టుకుంటే, ఆరంభ నాడు చూసినట్టు మీరు పట్టుకుంటే ఆ చేసే నాడి వ్యవస్థ శబ్దం కూడా జై జగన్ జై జగన్ అనే ఉంటది. ఇంత గొప్ప ఎప్పుడూ చూడలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఈ వ్యవస్థలో తీసుకొచ్చి మా గ్రామంలో మా పేద ప్రజలకి ఇంత సేవ చేసుకునే భాగ్యాన్ని మీరు అందరూ కల్పిస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు సార్. మాకు ఎంతటి పేరు పొజిషన్ తీసుకొచ్చి మా గ్రామంలో మాకు ఇంకా మంచి భవిష్యత్తు, మీ చల్లని చూపు, మీ చల్లని దయ, మీ ఆశీస్సులు మాపై ఎల్లవేళలా ఇలాగే కురిపించాలని, ఈ వాలంటీర్ వ్యవస్థని మరింత బలోపేతం చేయాలని, మా ముదునూరి ప్రసాద్ రాజు గారిని భవిష్యత్తులో అత్యున్నత మంత్రిగా మీరు నిలబెట్టాలని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా అందరూ కూడా ఏదో జన్మభూమి కమిటీలు చేసి అవి చేసి అందరి పేరు ఎవరికైనా పదం పెట్టాలంటే డబ్బులు తిన్నామని అంటారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా జగన్ గారు అన్ని పథకాలు వాలంటీర్ ద్వారా చేస్తున్నా సరే ఈ నాయకులు వాళ్ళు ఏమీ తీసుకోకుండా మన ప్రభుత్వం మంచి జరుగుతుంది, పేద ప్రజలకి జగన్ గారు మంచి చేస్తున్నారు అన్న ఉద్దేశంతో ఈ నాయకుల కార్యకర్తలు ప్రసాద్ రాజు గారు ఏంటంటే ఉన్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, నా గ్రామ సర్పంచులకు, పార్టీ కార్యకర్తలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముదినేని ప్రసాద్ రాజు గారు భవిష్యత్తులో మీరు అందరి సహాయ సహకారాలు ఈ నర్సాపురం నియోజకవర్గంలోని చరిత్రలో లేని మెజార్టీ తెప్పించి మీరందరూ సహాయ సహకారాలు ముదినేని ప్రసాద్ రాజు గారిని ఇస్తారని సెలవు తీసుకుంటూ thank you.